MANA5TV ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త, భక్తి శ్రద్ధలతో ఘనంగా చండీ హోమ కార్యక్రమం నిర్వహణ. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణం కోటలో శంకరమఠం ఆలయంలో పౌర్ణమి సందర్భంగా చండీ హోమ కార్యక్రమాన్ని నిర్వహించినట్టు ఆలయ ప్రధాన అర్చకులు ప్రసన్న స్వాములు తెలియజేయడం జరిగింది. భక్తాదులు పెద్ద ఎత్తున చండీ యాగం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు ప్రసన్న స్వామి మీడియాతో మాట్లాడుతూ ఎక్కడ చండీ ఆరాధనలు జరుగుతాయో అక్కడ దుర్భిక్షం ఉండదన్నారు. దుఃఖం అనేది రానే రాదన్నారు. ఆ ప్రాంతంలో అకాల మరణాలు ఉండవన్నారు. లోక కళ్యాణం, సర్వజనుల హితం కోసం పరబ్రహ్మ స్వరూపిణి అయిన చండిక పరమేశ్వరును పూజించాలని సూత సంహిత ఉద్ఘాటిస్తోందని ఆయన పేర్కొన్నారు. కలియుగంలో చండీ పారాయణకు మించిన శక్తివంతమైన ఫల సాధన మరొకటి లేదని శాస్త్రవచనమన్నారు. ఇహపర సాధనకు చండీ హోమం ఉత్తమమన్నారు. 700 మంత్రాలతో కూడిన చండీ సప్తశతిని పారాయణ చేసి హోమం నిర్వహించడమే చండీ హోమం అన్నారు. దేశో పద్రావాలు శాంతించడానికి, గ్రహాల అనుకూలతకు, భయభీతులు పోవడానికి, శత్రు సంహారానికి, శత్రువులపై విజయం సాధించడానికి తదితర కారణాలతో చండీ యాగం నిర్వహిస్తున్నట్టు ఆయన తెలియజేయడం జరిగింది. భక్తాదులు పెద్ద ఎత్తున చండీ యాగంలో పాల్గొన్నట్లు ఆయన పేర్కొనడం జరిగినది.
రామస్య హంతవేదో మహాసురౌ స్వాహా. ఏవం స్వాహా.
ఋషిరువాచ
ఓం ఏవం.
అస్రామే.